సభ మీద ఉన్నటువంటి రమేష్ యొక్క శ్రేయస్సు కోరి వచ్చినటువంటి సభ మీద వేదిక మీద అలంకరించిన ప్రతి ఒక్కరికి నమస్కరిస్తూ, అలాగే వేదిక ముందున్న మా సోదరులకి అందరికీ నమస్కరిస్తూ, మన కంటి ముందు ఎన్నో రాళ్ళు కనిపిస్తుంటాయి, కానీ ఒక అద్భుతమైన శిలను చెక్కాలని ఉబలాటపడే శిల్పికి మాత్రమే ఏ రాయిని ఎన్నుకోవాలోనో ఒక ఊహ ఉంటుంది. ఒక 10, 15, 10, 12 సంవత్సరాల కిందట రమేష్ ఒక రాయిలాగా నాకు కనిపించిండు. దాని తర్వాత లక్ష్యసాధన ఫౌండేషన్లో చేరిండు. తర్వాత బడేసాబ్ చేతిలో పడిండు. బడేసాబ్ దాన్ని కొంచెం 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 చెక్కుతూ అందరి ముందు ప్రదర్శిస్తూ అనేక సభల్లో కార్యక్రమాల్లో రమేష్ని ముందు ముందు ముందుండి ముందుండి నడిపిస్తూ నడిపిస్తూ చిన్న చిన్నగా అడుగులు వేస్తున్న రమేష్ బహుశా ఒక మంచి శిల్పి అయినటువంటి డాక్టర్ ప్రవీణ్ గారి చేతిలో పడ్డాడు అనుకుంటున్నాను నేను. ఎందుకంటే మేము రమేష్ని ఒక చిన్న రచయితగా మాత్రం చూస్తాము, కానీ మీలో ఒక స్వాప్నికుడు ఉన్నాడు కాబట్టి మీరు రమేష్లో ఉన్నటువంటి కళను పరిపూర్ణంగా అవగాహన చేసుకొని అనేక సార్లు పెద్ద మొత్తంలో డబ్బు ఖర్చు పెట్టి రమేష్ రాసినటువంటి చిన్న చిన్న పదాలను క్రోడీకరించి ఒక సినీ గేయంగా రూపొందించడం చాలా ఆనందాన్ని కలిగిస్తున్నది. నేను మీకు మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను. ఎందుకంటే తెలంగాణలో కావచ్చు, దేశ ఏ గ్రామంలో కావచ్చు, చిన్న చిన్న కళలతో ఉన్నటువంటి వాళ్ళు కోట్లాది మంది ఉంటారు. వారికి అవగాహన ఉండదు, సరైన అవకాశాలు ఉండవు, బడిసాబులాగా మార్గదర్శనం చేసే వాళ్ళు ఉండరు. ఒక జీవితానికి ఒక కళ ఉంటుంది. కొన్ని కోట్ల మందిలో మాత్రమే ఆ కళను సాకారం చేసుకొని అనేక జీవిత కాలాల పాటు జీవించగలుగుతారు. ఎన్టీ రామారావు కావచ్చు, నాగేశ్వరరావు గారు, వీళ్ళందరూ కావచ్చు. మనందరూ కూడా ఆశిద్దాం, మన ముందు ఉన్నటువంటి చిరంజీవి Pallerla Ramesh రాబోయే అతి కొద్ది కాలంలో చాలా శ్రమ చేసి, చాలా కృషి చేసి వ్యవసాయం చేసే రైతులాగా కలంతో, అక్షరాలతో
ఉంటాడు అది సెంటర్ ఎక్కడ?
లోలోతుగా అనేక రచనలు పరిశీలించి వాటిని అవగాహన చేసుకొని విభిన్నమైనటువంటి రీతిలో తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపును తెచ్చుకున్నట్టుగా పాటలు, కవిత్వాలు రాస్తారని కోరుకుంటున్నాను. దానికి కావాల్సిన అన్ని అవకాశాలు, సందర్భాలు కల్పించడానికి లక్ష్యసాధన ఫౌండేషన్ ఎప్పుడు సంసిద్ధంగా ఉంటుంది. ఇంత ఘనమైనటువంటి సభ ఏర్పాటు చేయడానికి ఈరోజు పండుగ ఉన్న బడేసాబ్ కాదనకుండా వచ్చినందుకు బడేసాబ్